Ushodayam telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. సో మిత్రులారా, మరి ఈరోజు మరో కొత్త కథనంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఇవాళ కొన్ని విషయాలు మరి తప్పక చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకే మరి దీనిపై ఒక ప్రత్యేక కథనం చేయాలని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అయితే మరి నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడడం జరిగింది. ఆయన ఏమంటాడంటే, రాష్ట్రానికి భారంగా మారిన ఒక సవాలుగా మారినటువంటి రుణభారం, రాష్ట్రానికి సవాలుగా మారినటువంటి ఈ రుణభారం. స్వయంగా ఎవరంటారు ఈ మాట అంటే మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాట. ఇందులో ఒక చిన్న గమ్మత్తుంది, మీరు చాలా గమనించాలి. ఒక్కసారి మనము ఒక్క 2 సంవత్సరాలు ఒక నెల 15 రోజుల వెనక్కి పోయినట్టయితే మరి గత ప్రభుత్వాలు చేసినటువంటి, ఆ గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలను మరి అనేకమైనటువంటి స్కీములను చూసుకున్నట్టయితే ఒకసారి మళ్ళీ ఒక 15 నెలల వెనక్కి పోయి చూసినట్టయితే చూడండి ఒకసారి పరిస్థితి ఎట్లుంది. గొల్లోళ్ళు గొర్రెలు కాయాలి, ఏం కాయాలి? గొల్లోళ్ళు గొర్రెలు కాయాలి, గొర్రెలు ఇవ్వండి వాళ్ళకు. అదేవిధంగా మరి ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి వాళ్లకు మరి ఎస్సీలు అయితే ఒక దళిత బంధు, అంతకుముందు ఇంకో మాట అన్నారు వాళ్ళు, 3 ఎకరాల భూమి అన్నారు. దళితులకు 3 ఎకరాల భూమి. ఇది చాలా గమ్మత్తైనటువంటి విషయం. ఇది పేరుకే, ఇది అమలు జరగలే ఎక్కడ కూడా. కేవలం ఒక చోట అదేదో ఊరుంది, ఆ ఊరు పేరు చెప్తా నేను ఇప్పుడు. ఆ ఒక ఊర్లో మాత్రం నామమాత్రంగా చేయడం జరిగింది. అందులో కూడా అందరికీ పట్టాలు రాలేదు. వెంటనే దాని నుంచి రియలైజ్ కావడానికి అప్పుడున్న ప్రభుత్వం వెంటనే మళ్ళీ ఏం చేసిందనంటే, చివరికి ఆ 3 ఎకరాలు పక్కన పెట్టి దళిత బంధు అనే ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. అంటే ఒక దళిత బంధు ఇచ్చేది ఎంత అనంటే కేవలము 10 లక్షల రూపాయలు ఒక దళిత కుటుంబానికి ఇచ్చేయాలనేది అప్పుడున్నటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. అయితే 3 ఎకరాల భూమి కాస్ట్ ఎంత? ఒకసారి లెక్కలేసుకోండి మీరు కూడా. 3 ఎకరాల భూమి కాస్ట్ ఎంత? మళ్ళీ అదేవిధంగా చూసుకున్నట్టయితే మరి ఈయన ఇస్తున్నటువంటి దళిత బంధు మరి ఎంత ఇస్తుండే, దీన్ని దాన్ని ఒకసారి కంపేర్ చేయండి. మరి ఈ రెండు కూడా ఆయనకి ఎందుకు వచ్చినాయనంటే డబల్ బెడ్రూమే అనుకోండి, దళిత బంధే అనుకోండి, 3 ఎకరాల భూమి అనుకోండి. ఇది ఒక్కసారి ఈ మూడు ఆలోచిస్తే నేను ఇంకొకటి కూడా చెప్తాను మీకు ఈ సందర్భంగా. ఏంటంటే ఇవాళ దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని అన్నాడు కదా, దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నటువంటి వాళ్ళు దళిత ముఖ్యమంత్రిని చేయలేదు కాబట్టి మళ్ళీ ఎక్కడైతే దళిత ఉద్యమాలు మొదలవుతాయో అని ఈ దళితులను మభ్యపెట్టడం కోసం చేసినటువంటి ఒక గొప్ప డ్రామా అనే చెప్పుకోవాలి. ఎస్, కంపల్సరీ ఇది ఒక వీళ్ళు వేసిన ఒక ఎత్తుగడనని చెప్పుకోవాలి. తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, కుక్కకు బొక్కేస్తే ఆడ కంకుకుంటా కూర్చుంటుంది గంతే. వాస్తవంగా ఒప్పుకోవాలి, ఇది మనం ఒప్పుకోకపోతే చాలా కష్టమండి, ఒప్పుకోవాలి. మరి కుక్కకు నువ్వు తింటున్నప్పుడు ఏం చేయాలి అని అంటే నువ్వు తినుకుంటా తినుకుంటా లాస్ట్కి ఇంత బొక్క, ఆ బొక్క తీసి ఆడ పడేసినావు అనుకో, దాన్నే పడి ఉంటుంది, ఇక నీ దిక్కు రాదు. అట్లా గత పాలకులు చేసినటువంటి అంటే ఒక దళితులను ఏ విధంగా మోసం చేయాలి అనే దాన్ని దళిత ముఖ్యమంత్రి ఇవ్వడం ఎందుకు రాబాయి, దళిత బంధు పెడితే అయిపోతుంది, లేకుంటే 3 ఎకరాలు అంటే అయిపోతుంది, ఎవడు ముందుకు రాడుగా, లేకపోతే దళిత ఉద్యమాలు వేసే అవకాశం ఉంది కదా. ఇట్లా దీన్ని పండబెట్టచ్చు, ఈ ఉద్యమాలన్నింటినీ కూడా ఇట్లా వండబెట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవచ్చు. వాస్తవంగా నిజంగా ఇవాళ అనేక సంఘాలు ఉన్నాయి, దళిత సంఘాలు, అనేక ఉద్యమాలు ఉన్నాయి దళితులు చేసినటువంటి, అవి ఏవి కూడా వీటిని మరి ఎదిరించి మాట్లాడేటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితి. ఎందుకు అవకాశం లేదనంటే ఎవరైతే ఉద్యమకారులమని చెప్పి దళిత ఉద్యమాలు చేస్తున్నటువంటి మేము పెద్ద గొప్ప నాయకులం అనుకున్న వాళ్ళందరూ పోయి ఈయన సంఘాలు చేయలేదు. ఇక మరి ఈ ప్రజలు ఎట్లా, ఎవరైనా నాయకత్వం వహించి నడిపించేటోడు ఉండాలి కదా. అయితే ఆ నాయకుడు లేకపోవడం వల్ల ఆయా సంఘాలు ఇంత జరుగుతున్న నోరు మెదపకపోవడం వల్ల ఇలా నాకు బాధ అనిపించే విషయం ఏంటంటే, ఇవాళ ఇంత గొప్పగా మనం అంబేద్కర్ జయంతిలు చేస్తున్నాము, వర్ధంతిలు చేస్తున్నాము, బాబు జగ్జీవన్ రామ్ జయంతిలు చేస్తున్నాము, వర్ధంతిలు చేస్తున్నాము. మరి ఇంత గొప్ప నాయకులు ఉన్నటువంటి మన తెలంగాణలో మరి ఇంత జరుగుతున్నప్పటికి కూడా ఒక మోసం అనేది జరిగినప్పుడు ఇవాళ ఎందుకు ప్రశ్నించలేదు ఈ సంఘాలని? ఈ సంఘాలు ఒక అంబేద్కర్ సంఘం ప్రశ్నించలేదు, అనేక దళిత సంఘాలు ప్రశ్నించలేదు. ఇవాళ దళితిస్టులం మేము, అంబేద్కరిస్టులం మేము అని చెప్పుకునే అనేక మంది ఈ దళిత ఉద్యమకారులమని చెప్పుకునే వాళ్ళంతా కూడా ఎవరు కూడా ముందుకొచ్చి అడిగిన పాప అనబోలేనటువంటి పరిస్థితి. చాలా ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే ఆయన దళిత బంధుని తీసుకొచ్చిండో, అరే ఈ 3 ఎకరాలు మనం ఇయ్యలేము, ఈ అలిమిగాని హామీలను ఇచ్చినాము కాబట్టి దీని నుంచి రియలైజ్ చేయాలంటే ఇప్పుడు తక్షణం మనం దళిత బంధు అనేది ఒకటి పెట్టాలి, దీన్ని బంద్ చేయాలి. 3 ఎకరాలు ఎక్కడ, మరి ఆయన ఇచ్చే 10 లక్షలు ఎక్కడ అని ఏం చేసిండు, ఒక మంచి వలయము, ఒక పెద్ద ప్లాన్ వేసిర్రు అబ్బా వీళ్ళు. ఏం ప్లాన్ అంటే, ఎప్పుడైతే వీళ్ళకి ఈ విధమైనటువంటి ఆశలు చూపుతామో వాడు ఆన్నే అణిగిమణిగి ఉంటాడు. కాబట్టి ఏం చేయాలి, ఇమ్మీడియట్లీగా దళిత బంధన స్కీమును తీసుకొచ్చేసేసి అక్కడ మరి ఎవరికి ఇచ్చిర్రు, నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరని ఎంక్వైరీ చేయలే. ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు నడుస్తున్నటువంటి దళిత బంధులు మీరు ఇచ్చినటువంటి కార్లు ఏవైతున్నాయో, మీరు ఇచ్చినటువంటి బొలోరలు ఏవైతే ఉన్నాయో, మీరు ఇచ్చినటువంటి తుఫాన్లు ఏవైతే ఉన్నాయో, మీరు ఇచ్చినటువంటి అశోక్ లేలాండ్లు ఏడున్నాయో ఒకసారి చూడండి. మీరు పోయి ఎంక్వైరీ చేయండి సార్, ఏడున్నాయండి? ఎవరైతే ఈ స్కీమ్ తీసుకున్న లబ్ధిదారులని మీరు అంటున్నారో వాళ్ళ దగ్గర ఉన్నాయా వాహనాలు ఒకసారి చూడండి. వాళ్ళ దగ్గర ఉన్నాయా వాహనాలు ఒకసారి చూడండి. ఎందుకంటే నిజమైనటువంటి లబ్ధిదారునికి నువ్వు ఇయ్యకుండా నీ పార్టీ కార్యకర్త అయితే చాలు, వాడు ఉన్నోడా లేనోడా, వాడు అర్హుడా అనర్హుడా అనేది చూడకుండా ఇచ్చేసినటువంటి సందర్భం. నీ పతనం అక్కడనే స్టార్ట్ అయింది, నీ పతనము అక్కడనే స్టార్ట్ అయిందని చెప్తున్నాం, బరాబర్ చెప్తున్నాం. ఇవాళ ఈయన కూడా అదే చెప్తున్నాం. ఇప్పుడు ఈయన అయిపోయిన తర్వాత ఈయన దగ్గరకు వస్తాను నేను. ఎందుకంటే ప్రజల్ని మోసం చేసి ఈ విధమైనటువంటి వాగ్దానాలు చేయడం. ఇవాళ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎంత గొప్పగా తెచ్చుకున్నటువంటి, ఎంత పోరాటాలు చేసి ఎంతమంది అమరులై తెచ్చుకున్నటువంటి, అనేక మంది విద్యార్థులు ఈ కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఇవాళ కొలువులు లేవు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆయన చెప్తున్నాడు, ఇవాళ ఆర్థిక భారం సవాలుగా మారిపోయింది రాష్ట్రానికి, మొత్తం ఎక్కడ చూసినా అప్పులే ఉన్నాయి, వచ్చిన ఆదాయం అంతా అప్పులకే పోతుంది, ఏం చేయాలనో తెలియని పరిస్థితి అని నిన్న ప్రెస్ మీట్లో చెప్తున్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు అలిమిగాని హామీలను ఎందుకు ఇస్తారు ప్రజలకు? నిన్ను ఎవడు అడిగిండు సచివాలయం కట్టమని? మేము అడిగినామా సచివాలయం కట్టమని? కాళేశ్వరం కట్టమని మేము అడిగినామా? మేడిగడ్డ కట్టమని మేము అడిగినామా?
ఒక హరితహారం పెట్టమని మేము అడిగినామా? ప్రశ్న మేము మాకు జవాబు ఇవ్వండి ఒకసారి. ఒక బహిరంగ చర్చకు రండి మీరు, మీకు దమ్ముంటే బహిరంగ చర్చకు రండి. ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇవాళ పెట్టుబడి పెట్టిరు మీరు? ధనిక రాష్ట్రం అని చెప్పింది మీరే కదా. ఇవాళ భారతదేశంలో ఒక మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణనే అని ఆ రోజు ఘంటాపదంగా చెప్పినటువంటి విషయం మన అందరికీ తెలుసు. మరి ఈ 10 సంవత్సరాల కాలంలో ఇవాళ మన రాష్ట్రం ఏ జాబితాలో చేరిందో, ఏ జాబితాలో ఉందో తెలుసానండి? అధికంగా అప్పులు కడుతున్న రాష్ట్రంలో ఒకటిగా మనది కూడా చేరిపోయింది. అప్పుల కుప్పగా మారిపోయింది ధనిక రాష్ట్రం ఈ 10 సంవత్సరాలలో. ఎవరిది ఈ పాపం? మరి ఎవరికి ఈ శాపం అని అడుగుతున్నాం. ఇది ఎవరు చేసిన పాపము? ఇవాళ మరి ఆ శాపం ఎవరికి? మీరు అలిమిగాని హామీలను, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఇవ్వడం మీకు చేత కాదు. మీరు శాసనసభలో ప్రమాణం చేసినటువంటి ఆ ప్రమాణాన్ని గౌరవించి ప్రజలకు ఇచ్చిన హామీలను చేయడం మీకు చేత కాదు. కానీ ఇంటికాడ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఒక ప్రణాళిక రాసుకొని పొద్దుగాల అది అసెంబ్లీలో ఆమోదింపజేసుకొని ఇవాళ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులమయం చేసినటువంటి వాళ్ళు. ఇవాళ జీతాలు ఇవ్వడానికి పైసలు లేవట వీళ్ళ దగ్గర, జీతాలు ఇవ్వడానికి పైసలు లేవట వీళ్ళ దగ్గర. మరి ఎవరిది ఈ పాపం అని అడుగుతున్నా. ఇవాళ మేము అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పాలి. మేము అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పాలని అడుగుతున్నాం. ఇంకెంతకాలం ఈ విధమైనటువంటి మోసం చేస్తారని అడుగుతున్నాం. ఇవాళ ఒక్క స్కీమ్ కాదు, చాలా స్కీములు పెట్టిరు మీరు. ఈ స్కీములన్నీ కూడా వాస్తవంగా చెప్పాలంటే మీరు చేసినటువంటి స్కామ్లే అని మేము ఇలా ఘంటాపదంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకనంటే ఇంత జరుగుతున్నప్పటికీ కూడా అనేక విధాల ప్రజల్ని మభ్యపెట్టి మీరు పథకాల పేరుతో ఇవాళ స్కీములు పెట్టి ఆ స్కాములు చేస్తే ఇవాళ మేము ఏం చేయాలి మాకు అర్థమైన కాని పరిస్థితిలో ఇవాళ ప్రజలు ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత, ఆయన అధికారంలోకి వచ్చే ముందు 6 గ్యారంటీలను తీసుకొచ్చిన తర్వాత కేవలం ఒక ఆర్టీసీ బస్సును ఉచితం చేసిండు. ఈ ఆర్టీసీ బస్సులో ఉచితం చేయమని ఎవరన్నా అడిగిర్రా? ఎవరన్నా అడిగిర్రా? ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతున్నాం మేము. ఆర్టీసీ బస్సు ప్రయాణం మాకు ఉచితం చేయమని ఎవరన్నా అడిగిర్రా మిమ్మల్ని? ఎందుకు తీసుకున్నామండి ఆ నిర్ణయం? దేనికి తీసుకున్నారండి ఆ నిర్ణయము? దానివల్ల ఆటో డ్రైవర్ల పరిస్థితి ఆగమైంది. అలా ఇవాళ ఆటో డ్రైవర్ల పరిస్థితి పోనీ వాళ్ళకేమన్నా ప్రత్యామ్నాయ ఉపాధి ఏమన్నా కల్పించినావా అంటే అది లేదు. ఇంకా మీరు ఇచ్చిన గ్యారంటీలు 6లో ఒకటే మాట్లాడిన నేను, మిగతాది మాట్లాడలేదు. ఇంకా అవన్నీ మాట్లాడితే చాలా పెద్ద శాటభారతం ఉంది. మీరు ఒకటి కాదు 6 గ్యారంటీలు అని చెప్పారు. ఒక చిన్న అది కూడా ఒకటి చెప్పాలి. పాపం మాకు నిన్న మెసేజ్ చేసిండు ఒక మిత్రుడు, పెన్షన్ల కోసం అట. పెన్షన్ల కోసము ఇవాళ చాలామంది ఎదురుస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి ఒంటరి మహిళలు, వికలాంగులు, వృద్ధులు, వీళ్ళ పెన్షను మరి వృద్ధాప్య పెన్షన్ 4,000 ఇస్తా అన్నారు, వికలాంగులకైతే 6,000 ఇస్తా అన్నారు. వీళ్ళు ఎవరన్నా అడిగిరా నిన్ను అని అడుగుతున్నా. ఒకసారి చెప్పాలి సార్, మీరు ముఖ్యమంత్రి గారు, మీరు చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాలి. వీరు మాకు పెంచమని ఏమన్నా అడిగినరా? కానీ మీరేం చేసిండ్రు? పెంచుతామని హామీ ఇచ్చారు. మరి అదేమన్నా అమలు పరిచిర్రా? అది జరిగిందా అని అంటే జరగలేదు. అంటే దీన్ని ఎందుకు గుర్తు చేస్తున్నంటే మీ అందరికీ మీకు తెలవాలి, ఇది ఈ అలిమిగాని హామీలను ఇవ్వడం వల్ల గత ప్రభుత్వం అయితేంది, ఇప్పుడున్న ప్రభుత్వాలు అయితేంది. ఇప్పుడు మనము ఒకరికి 10 రూపాయలు ఇవ్వాలనుకో ఏం చేస్తామండి? మన దగ్గర 20 ఉంటే అవతలకి 10 ఇవ్వాలని చూస్తాం. కానీ ఇప్పుడు నీ పరిస్థితి, ఆ గతంలో ఉన్న ఆయన పరిస్థితి కూడా ఆడంబరాలకు పోయి, గొప్పలకు పోయి ఇవాళ తిప్పలు పడి ఇవాళ అప్పుల పాలైనటువంటి రాష్ట్రంగా మార్చినటువంటి మీ నాయకులు, ఈ నాయకులు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు అని అడుగుతున్నారు. ఇవాళ ఎట్లా అయిపోయిందంటే పరిస్థితి, గతంలో చూసుకుంటే ఒక చిన్న గమ్మత్ నవ్వు వస్తుంది, నవ్వాలో ఏడవాలో నాకు ఇంకేం అర్థమవుతలేదు. భూములను అమ్మాలి, భూములు ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ సర్వే చేసి జిహెచ్ఎంసీలో డబ్బులు పడితే కానీ అవి అప్పుడు వాళ్ళకి జీతాలు ఇవ్వలేని పరిస్థితులు ఉండే. కోకాపేట భూములు అమ్మేసిర్రు, ఇంకా దాని పక్కన ఏదో ఉండే ఆ భూములు అమ్మేసిర్రు. ఇట్లా భూములన్నీ అమ్ముకుంటూ పోడు, జీతాలు వేసుడు. ఇప్పుడు ఏంది పరిస్థితి? కాళేశ్వరం కట్టినావు, ఏమైంది కాళేశ్వరం? ఎవరికి ఉపయోగపడుతుంది కాళేశ్వరం? మేడిగడ్డ కుంగే పాయ. ఇక దానికి ఎన్ని మరమ్మతులు చేస్తావు? జీవితాంతం మరమ్మతులు చేసుకుంటానే పోడేనా? ఇట్లా చేసుకుంటా చెప్పుకుంటా పోతే మీరు చేసిన పని ఒక్కటన్నా ఉన్నదా? మీరు చేసిన పని ఒక్కటన్నా మంచిగున్నదా అని అడుగుతున్నా. ఇట్లా ఎన్ని చెప్పాలండి? ఇవాళ అనేకమైనటువంటి హామీలను ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి ఆ రోజు ప్రజల్ని మోసం చేసి మీరు అధికారంలోకి వచ్చారు. అదే స్థాయిలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా అలిమిగా అనే హామీలను తీసుకొచ్చి ఇప్పుడు ఆయన ఏమంటాడంటే ఇప్పుడు మా దగ్గర బడ్జెట్ లేదు, ఆర్థిక భారం ఎక్కువైపోయింది, అప్పులు కట్టుడే ఎక్కువైపోయింది. ఎందుకు కాదండి? ఎందుకంటే ఆయన సింగపూర్ సిటీని చేస్తాడు, వరంగల్ను డల్లా చేస్తాడు. ఆయన లెక్కనే మీరు కూడా ఏం చేశారంటే, మీరు కూడా నేను తులం బంగారం ఇస్తా, కళ్యాణ లక్ష్మి ఒకటే కాదు తులం బంగారం కూడా ఇస్తానండి. అమ్మ ఇది చాలా పెద్ద సమస్య రండి ఆయన, ఇది పబ్లిక్ పాపం మర్చిపోయినట్టు ఇంతో అంతం. కళ్యాణ లక్ష్మి ఆయన ఇచ్చడం, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇస్తానన్నాడు. బంగారం కాదు కదా, ఇప్పుడు కనీసం ఆయన మాట ఎత్తితేనే ఇవాళ వినని పరిస్థితి వచ్చింది. సో మిత్రులారా, ఇవన్నీ కూడా మరి అనేకమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఈ ఆర్థిక భారం నుంచి బయటపడాలంటే మీరు అనుకున్నట్టు మరి బయట నుంచి పెట్టుబడులు తీసుకొచ్చి పెట్టడం, బయట నుంచి అప్పులు తీసుకొచ్చి పెట్టడం, మరి ఈ విధంగా ఎంతకాలం మీరు ఈ అప్పుల రాష్ట్రాన్ని గాడిలో పెడతారు? నిజంగా గాడిలో పెట్టడం సాధ్యమేనా? మరి మీరు కూడా ఈ విధంగానే ప్రజల్ని మభ్యపెడతారా? ఇలా స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏ ముఖ్యమంత్రులైనా రేపు ఎవరు అధికారంలోకి వచ్చినా వాస్తవాలే మాట్లాడండి, ప్రజల్ని మోసం చేసే మాటలు మాట్లాడకండి. ప్రజలు చాలా తెలివి కల్లవారు, ఒకసారి కాకుండా ఒకసారి తిరుగుబాటు చేస్తారు. మనిషి మళ్ళీ మళ్ళీ మోసగింపబడడు, ఒకరోజు తిరుగుబాటు చేస్తాడు. ఆ తిరుగుబాటు చేసిన రోజు ఖచ్చితంగా మీరు ఎక్కడ ఉండాలనో అక్కడే ఉంటారు. పూర్తిగా రాజకీయమైనటువంటి భూస్థాపితులుగా మారిపోయేటువంటి అవసరం కూడా చేస్తారు అని అంటారు. వాస్తవం ఇది. ఎందుకంటే ఇలాంటి నాయకులు ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి సో మిత్రులారా, మరి ఇలాంటి నాయకుల పట్ల అలిమిగాని హామీలనిచ్చే మరి ఇట్లాంటి ప్రజా ప్రతినిధుల పట్ల మనం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి వాళ్ళను నిలదీసి అడగాలని మరోసారి మీకు తెలియజేస్తూ మరో ఎపిసోడ్తో మీ ముందుంటుంది Ushodayam telugu news channel.